పడుకోవడం చూస్తే ఎప్పుడు ఎడంపక్కకే పడుకుంటారు కారణం ఏంటంటే ఎడంపక్క పడుకోవడం ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుంది వైటల్ ఆర్గాన్స్ అన్నింటినీ సేఫ్ గార్డ్ చేస్తుంది నేను ఒకసారి డాక్టర్ గారిని అడిగి అది ఏంటంటే అలా ఉంది ఆయుర్వేదంలోని నిజమేనండి అలాగే పడుకోవాలన్నారు అంతేనండి మేమైనా అలాగే చెప్తాము ఎడంపక్కకి తిరిగి పడుకుంటే చాలా మంచిది కోటేశ్వరారు అన్నది కాబట్టి నేను పురాణాల్లో ఉన్న ఎన్నో విషయాలు డాక్టర్లను అడుగుతుంటే వాళ్ళు నిజమేనండి ఇవన్నీ అంటుంటారు నేను శరత్కాలంలో అమ్మవారి పూజ ఎందుకు చేస్తారు అన్నదాని గురించి దేవి భాగవతంలో ఉన్న విషయాల్ని ఒకసారి డాక్టర్ గారిని అడిగితే ఆయన నాకు తెల్లబోయే రహస్యాలు చెప్పాడు మీరు చెప్పినవే హ్యూమన్ ఎనాటమీలోకి మార్చి చెప్తే మాకేం చెప్తారంటే చలికాలంలో తమంత తాముగా నాడులన్నీ కూడా సన్నబడిపోతాయి చలిగాలికి కొవ్వు చిన్న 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 గింజల్లా ఉండి పరిగెడుతూ ఉంటుంది రక్తంలో ఎప్పుడైతే నాడులు ఇలా రక్తనాళాలు సంకోచించాయో అది వెళ్ళి ఆగుతుంది వెనకపోతే